ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నపై దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్న కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గ Mallanna team vice president Kondapaka Munnuru Kapu general secretary Datla Srinivas బీసీల కొరకు గళమెత్తిన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నపై అతనికి సంబంధించిన మేడిపల్లిలోని క్యూ న్యూస్ ఛానల్ ఆఫీసుపై దాడి చేసిన జాగృతి కార్యకర్తలు ఎమ్మెల్సీ కవిత అనుచరుల మీద తక్షణమే పోలీసు శాఖ వారు కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మల్లన్న టీం నియోజకవర్గ vice incharge Kondapaka Munnuru Kapu general secretary Datla Srinivas మాట్లాడుతూ ఈ దుశ్చర్య మీద ప్రభుత్వం దృష్టి సారించి తక్షణమే దోషులను పట్టుకుని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
ముందుగా తెలంగాణ ప్రజలకు నమస్కారం. హుజురాబాద్ నియోజకవర్గ తీన్మార్ మల్లన్న టీం వైస్ ఇన్ఛార్జిగా, అలాగే కొండపాక మున్నూరు సంఘం మున్నూరు సంఘం కాప్ జనరల్ సెక్రటరీగా నా పేరు దాట్ల శ్రీనివాస్. ఈరోజు తీన్మార్ మల్లన్నపై అలాగే క్యూన్యూస్పై పేద పేద ప్రజల బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బీసీ గలమెత్తిన తీన్మార్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నపై జాగృతి కార్యకర్తలు దాడి చేయడం సిగ్గుసేటు. క్యూన్యూస్ ఆఫీస్ ఆఫీసులో పనిచేస్తున్న వారిపై దౌర్జన్యం కానీ, అలాగే ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గన్మెన్లను గన్మెన్లపై సుతా దాడి చేయడం జరిగింది. దాన్ని నేను తీవ్రంగా తీవ్రంగా ఖండిస్తున్నాను. దీనిపై వెంటనే పోలీస్ శాఖ వారు ఎవరైతే దాడి చేసినారో వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను. అక్కడికి వచ్చిన జాగృతి గుండాలు క్యూన్యూస్కి ఎంతోమంది పేద ప్రజలు వాళ్ళ సాధక బాధకులు చెప్పుకునేందుకు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న దగ్గరికి రోజు వస్తూనే ఉంటారు. వారిపై సుతా దాడి చేయడం ఇది సిగ్గు. ఎంతో తెలంగాణ ప్రభు తెలంగాణ ప్రజలు తల వంచుకునే ప్రయత్నంలో మీరు ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్టు? మీకు ఏదైనా ఉంటే మీడియా పైన కానీ చేసుడు సుత ప్రజల మీద, తెలంగాణ ప్రజల మీదనే మీరు దాడి చేసిన దాడి చేసింది అవుతుంది. ఇలాంటి పునరావృతం కాకుండా ఉన్న తెలంగాణ ప్రభుత్వం, ఇప్పుడు ఉన్న ఉన్నటువంటి ప్రభుత్వం సీఎం గారు సుధా దీన్ని చొరవ తీసుకుని వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని మల్లన్న టీం మున్నూరు కాపు జనరల్ సెక్రటరీగా డిమాండ్ చేస్తున్నాను.